మకర రాశి లగ్న రీత్యా శుభ అశుభ ఫలితములేమిటి, పరిహార మార్గాలేమిటి అనేటువంటి విషయం తెలుసుకుందాం. మకర రాశిలో ముఖ్యంగా ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణము మరియు ధనిష్ఠా నక్షత్రము ఒకటి రెండు పాదములు. ఈ నక్షత్రములో జన్మించిన వారికి మరియు ఈ రాశి లగ్నరీత్యా కనుక చూసుకున్నట్లయితే లగ్నములో కేతువు యొక్క సంచారము జరుగుతుంది. లగ్నకేతువు ముఖ్యంగా మీ ఆలోచన విధానంలో పరిపరి విధాలుగా ఆలోచన వెళ్ళేలా చేస్తుంది. అయితే రెండులో ఉన్నటువంటి రవి బుధుల యొక్క సంబంధం ఏమిస్తుంది అంటే ఆకస్మికంగా షేర్స్ మూలంగా ధన రాబడినిస్తుంది. ఎందుకంటే తెలివితేటల కారకుడు ఆకస్మికంగా లాటరీల ద్వారా లేనట్లయితే షేర్స్ ద్వారా ఇచ్చేటువంటి కారకుడు ఉన్నాడు. అయితే నిర్ణయాలు తీసుకునేటువంటి విషయంలో కేతువు యొక్క ప్రభావం లగ్నంలో ఉంది కాబట్టి కాస్త కేతు నక్షత్రాలలో జాగ్రత్త వహించాలి. నిర్ణయం విషయంలో గుళిక కాలము కేతు నక్షత్రములలో జాగ్రత్త తీసుకోవాలి. అలాగే చతుర్థంలో కుజుడు అంటే ఎప్పటి నుంచో మీరు ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ లేనట్లయితే ఒక మంచి ఒక పెద్ద ల్యాండ్ మనకి ఒక ఇండస్ట్రీ పర్పస్ కావచ్చు, ఏదైనా ఒక పర్పస్ కోసం నేను తీసుకుందాం వెతుకుతుంటే దొరకట్లేదు అనుకునేటువంటి వారికి ఈ నెలలో ముఖ్యంగా తత్సంబంధమైనటువంటి విషయాల్లో ముందుకు వెళ్తారు. అలాగే పోలీస్, మిలిటరీ, డిఫెన్స్, ఏదైనా పవర్ రిలేటెడ్ అంటే ఒక రాజకీయ రంగాలు కావచ్చు, తత్సంబంధమైనటువంటి విద్య, తత్సంబంధమైనటువంటి విషయాల్లో పురోగతి ఈ మకర రాశి లగ్నము వారికి కలుగుతుంది. అలాగే సప్తమ రాహు, సప్తమ రాహు సంచారము ముఖ్యంగా జీవిత భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చేటువంటి ఆస్కారం కనబడుతుంది. కాబట్టి వీరు కాస్త సోమవారము లేదా శనివారము భగవంతునికి అంటే ఈశ్వరుడికి ముఖ్యంగా పాలని దానంగా అంటే పాలతో అభిషేకం చేయడము లేదా పాలతో చేయలేని వారు నీరుతో అభిషేకం చేయడం అనేటువంటిది ఈ యొక్క మనస్పర్ధలు లేకుండా చేస్తుంది. అలాగే మనకి లాభస్థానంలో గురువు యొక్క సంచారము, వ్యయస్థానంలో శని శుక్రుల యొక్క సంచారము ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్లో ఉన్నటువంటి వారికి చాలా చక్కటి యోగాన్ని ఇస్తుంది. అలాగే విదేశీ యోగము, వ్యయాధిపతి లాభస్థానము అంటే లాభ వ్యయ సంబంధము కలిగింది ఇక్కడ. అంటే లా వ్యయాధిపతి లాభంలో ఉండడము, భాగ్యాధిపతి వ్యయస్థానంలో ఉండడము, రెండవ అధిపతి వ్యయస్థానంలో ఉండడము. వీరు గనక ఎప్పటి నుంచో కొంతమంది చెప్తూ ఉంటారు, ఏమంటే మేము స్టాంపింగ్కి వెళ్తుంటే అది అవ్వట్లేదు, లేనట్లయితే వీసా సంబంధించిన పనులు చేస్తుంటే అవ్వట్లేదు. మరి ఏ నక్షత్రాల్లో చేస్తే బాగుంటుంది వీరికి? బుధ, శని, గురు నక్షత్రాల్లో, ముఖ్యంగా బుధ శని నక్షత్రాల్లో కనుక మీరు ప్రయత్నం చేసినట్లయితే ఎటువంటి విషయాల్లో వీసా స్టాంపింగ్, లేనట్లయితే విదేశాలకు వెళ్ళేటువంటి ప్రయత్నములు, అలాగే మీరు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ సంబంధించినటువంటి విషయాలు, వ్యాపార సంబంధించినటువంటి విషయాలు, ఈ విషయాలన్నిట్లోని కూడా మీకు అలా వెళ్ళగానే ఇలా పని అయిపోతూ ఉంటుంది ఈ నక్షత్రాల్లో కనుక ఈ గ్రహస్థితి పర్టికులర్గా, అంటే ప్రతిసారి కాదు ఇది ఈ మాసంలో. అలాగే ఈ మకర రాశి వారు ఏ గ్రహస్థితికి ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి? పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు శనితో ఉన్నాడు అంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, లక్ష్మీదేవి అలివేలుమంగతో కూడి ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, నిత్యం దీపారాధన చేయడము, పొద్దున్నే లేవగానే వెంకటేశ్వర స్వామి యొక్క సుప్రభాతం వినడము, ఒక్కసారి స్వామివారి యొక్క పాదాలను దర్శించుకోవడం కనుక చేసుకున్నట్లయితే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఇది మకర రాశి వారి యొక్క గ్రహస్థితికి శుభ అశుభ ఫలితములు మరియు పరిహార మార్గము. నమస్తే.